విపరీతంగా టారిఫ్లు పెంచారు, ఇష్టానుసారంగా పెంచారు, తొమ్మిది సార్లు పెంచారు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు టారిఫ్ ని పెంచారు. పేద ప్రజల పైన భారం వేశారు. వాళ్ళ పైన వేసింది కూడా మీరు చూస్తే అధ్యక్ష, యాభై యూనిట్లు ఉపయోగించే వాళ్ళ పైన బిల్లు వంద రూపాయలుంటే అది నూట తొంభై తొమ్మిది చేశారు. వంద యూనిట్లు వాడే వాళ్ళకు రెండు రూపాయల నలభై నాలుగు పైసలు ఉంటే అది నాలుగు రూపాయల యాభై మూడు పైసలు చేశారు, ఎనభై ఆరు పర్సెంట్. రెండు వందల యూనిట్ల లోపలుంటే ఆరు వందల ముప్పై రెండు రూపాయలుంటే పదకొండు వందల ఇరవై మూడు చేశారంటే డెబ్బై ఎనిమిది పర్సెంట్. మూడు వందల పైన ఉండే వాళ్ళది పదహైదు వందల డెబ్బై మూడు ఉంటే రెండు వేల ముప్పై ఏడు చేశారు, ఇరవై తొమ్మిది పర్సెంట్. అంటే పేదవాళ్ళ పైన పెనుభారం వేశారు, ఇష్టానుసారంగా పెంచి. వీళ్ళు ఇంకో పక్కన మీరు చూస్తే అధ్యక్ష, ఈ టారిఫ్ అడ్జస్ట్మెంట్స్ అనే పేరు పెట్టి పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు పెంచారు. నేను ముఖ్యమంత్రిగా చాలా సార్లు పనిచేశాను, కానీ నాకే అర్థం కాలే ఈ పేరు చూస్తా ఉంటే. ఫ్యూయల్ సర్చార్జ్ ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, ట్రూ అప్ చార్జెస్ మూడు.